శ్రీ గురుభ్యో నమః. కోలాట సభ్యులకి, కోలాట ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. మేము కొత్త వీడియో పెడుతున్నాము. బృందావనికి చిందులు నేర్పే సాంగ్ అండి ఇది. ఈ సాంగ్ కొత్త గ్రూప్తో తీయడం జరిగిందండి. చాలా చక్కగా వేశారు. 5 రోజులు నేర్చుకున్నారండి వీళ్ళు. 5 రోజులు నేర్చుకుని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా చూసి నేర్చుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామండి. అదేవిధంగా అనేక మంది మాకు కాల్ చేసి మా ఏరియాకి వచ్చి నేర్పిమని అడుగుతూ ఉన్నారండి కోలాటము. అన్ని ఏరియాలకు మేము వెళ్ళి నేర్పించేదానికి వీలు కాదు కనుక మేము బ్రాంచీలు ఏర్పాటు చేయాలనుకుంటున్నామండి. మాతో జాయిన్ కావాలనుకునే వాళ్ళందరూ కూడా మాకు కాల్ చేసి మీ వివరాలన్నీ తెలపవలసిందిగా తెలియజేస్తున్నామండి. మాతో జాయిన్ కావాలనుకునే వాళ్ళందరికీ కూడా క్లాసులు ఉంటాయండి. మే నెల 11వ తారీఖు, 12వ తారీఖు క్లాసులు ఉంటాయి. 2 రోజులు క్లాసులు అయితే మేము ఉచితంగానే చెప్తామండి. ఏ ఫీజులు తీసుకోము. ట్రావెల్ ఖర్చులు, భోజనాల ఖర్చులు మీరే పెట్టుకోవాల్సి వస్తుందండి. 2 రోజులే క్లాసులు ఉంటాయి. అదేవిధంగా అనేక గ్రూపులు వారి వారి గ్రామాలకి పరిమితమై ఉన్నారు. మంచి కళాకారులు కూడా ఉన్నారండి. మాకు చాలా మంది కాల్ చేశారు. వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం అనేది మన ద్వారా అందరికీ ఈ కళ అనేది నేర్పించిన వాళ్ళం అవుతాము. ప్రతి ఏరియా నుండి, తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, ఈ 3 రాష్ట్రాల వాళ్ళు మాకు కాల్ చేస్తున్నారండి. మాకు ఈ యొక్క కోలాట ప్రదర్శనలు మాకు కావాలండి. శ్రీరామనవమికి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అన్ని ఏరియాలకు మనం వెళ్ళి వేయలేం కనుక బ్రాంచీలు ఏర్పడితే ఆ బ్రాంచీలు ఎక్కడెక్కడ ఉన్నారో ఆ ఏరియాకి సంబంధించిన దగ్గరలో ఉంటే వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళకి పంపించే విధంగా మనం ఈ బ్రాంచీలు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి అందరికి తెలియజేస్తున్నానండి. మేము చెప్తే ఈ క్లాసులు 2 రోజులు కూడా ఈ క్లాసులు అందరూ కూడా వినియోగించుకోవాల్సింది తెలియజేస్తున్నాము. మే 11, 12వ తారీఖు 2 రోజుల క్లాసులు ఉంటాయండి. ఈ 2 రోజుల క్లాసులు కూడా ఉచితంగానే ఉంటాయి. మీరు ట్రావెల్ ఖర్చులు కానివ్వండి, భోజనం ఖర్చులు కానివ్వండి, మీరే పెట్టుకోవాల్సి వస్తుందండి. మా బ్రాంచ్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళందరూ కూడా ఏప్రిల్ 25 నుండి మే 5 వరకు మాకు కాల్ చేసి మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ పేరు అన్నీ కూడా మాకు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నామండి. ముందుగా మాకు తెలియపరిచిన వాళ్ళ వరకే మేము క్లాసులు నిర్వహిస్తామండి. దయచేసి అందరూ కూడా గమనించగలరు. అందరికీ నమస్కారం అండి. బృందావనికి చిందులు నేర్పే సాంగ్ అండి. మొత్తం 10 స్టెప్స్ ఉంటాయి. ఈ 10 స్టెప్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తాము. ముందు నేను చూపిస్తాను, తర్వాత మా వాళ్ళ చేత చూపిస్తాము. ఓకే, ఫస్ట్ స్టెప్ చూడండి. కాలు ఇలా 2 సార్లు కొట్టాలి, 2 సార్లు కర్ర కొట్టాలి. కాలు కర్ర ఒకటేలా కొట్టాలి. రెడీ? 1 2.
1 2 స్పీడ్గానే కొట్టాల్సి వస్తుంది. మళ్ళీ పైన కూడా అట్లాగే కింద కాలు కొడుతూ ఉండాలా, పైన కొడుతుండాలా. 1 2 3 4 1 2 3 4. ఇది స్టెప్, ఒకటో స్టెప్. ఓకే, ఇప్పుడు అందరూ వేసి చూపిస్తారు చూడండి. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది ఒకటో స్టెప్. ఇప్పుడు రెండో స్టెప్ చూపిస్తాం చూడండి. అందరం కూడా వేసి చూపిస్తాం రెండో step. Ready start. 1 2 1 2 1 2 1 2 1 2. ఓకే అండి, ఇది రెండో స్టెప్. ఇప్పుడు మూడో స్టెప్ చూపిస్తాం చూడండి. ఓకేనా? చూడండి, లెఫ్ట్ ఇట్లా తిరగాలి. 1 2 3 4 1 2 3 4 ఇలా వేయాలి. 1 2 ఇక్కడ కొట్టాలి. 3 4కి లెఫ్ట్లో ముందు పక్క కుడికాలు వేసి కొట్టాలి. మళ్ళా 1 2 ఇలా కొట్టుకొని రైట్ 3 4 కొట్టాలి. ఇదండి స్టెప్. ఓకేనా? మూడో స్టెప్ అందరం కూడా వేద్దాం. రెడీ? అందరం కూడా వేసి చూపిద్దాం. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఇదండి మూడో స్టెప్. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి, ముందుకు వెళ్ళాలి. నాలుగో స్టెప్ ముందుకి 2 అడుగులు వేసి పైన కింద 2 పైన 2 కొట్టాలి. నేను చూపిస్తాను. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకేనా? ఇది స్టెప్. కింద ముందు కుడికాలు వేయాలి. 1 2 3 4 1 2 3 4. ఓకేనా? ఇప్పుడు అందరం వేసి చూపిస్తాం చూడండి. నాలుగో స్టెప్. రెడీ స్టార్ట్. అందరు ముందుకి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఐదో స్టెప్ కృష్ణులాగా ఇలా కుడి పక్కకి 1 2 3 రావాలి. తర్వాత ఎడమ పక్కకి 1 2 3. ఇది ఐదో స్టెప్. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. రెడీ? ఫస్ట్ కుడి పక్కకి, తర్వాత మళ్ళీ ఎడమ పక్కకి. Ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఇలా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఆరో స్టెప్ చూడండి.
ఆరో స్టెప్ 1 2 3. కుడికాలు ముందుకేయాలి. 1 2 3. ముందుకేసినప్పుడు 1, తీసినప్పుడు 2 3 ఇలా రావాలి. 1 2 3. ఓకేనా? అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 1 2 3 1 2 3. Okay, ఏడో స్టెప్ చూడండి. 1 2 3. ఇలా కుడికాలు ముందుకు పెట్టాలి, కర్ర కొట్టాలి, వెనక్కి అడుగేసి ఇలా అనాలి. 1 2 3 1 2 3. ఒక కర్ర తలపైకి పోవాలి, ఒక కర్ర భుజం పైకి రావాలి. 1 2 3 ఇలా రావాలి. ఓకే, ఇప్పుడు అందరం వేసి చూపిస్తాం చూడండి. ఏడో step ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఓకే అండి, ఇది ఏడో స్టెప్. ఇప్పుడు ఎనిమిదో స్టెప్ చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఎనిమిదో స్టెప్ చూపిస్తాం చూడండి. కాలు ఇలా ముందుకే వేసి 1 2 ఇలా అనాలి. 1 2 ఇలా అనాలి. ఓకే, అందరం కూడా ఒకసారి వేసి చూపిద్దాం. Ready start. 1 2 1 2. Okay అండి, ఇది ఎనిమిదో స్టెప్. నెక్స్ట్ 9, లాస్ట్ వచ్చేసి 10. ఒకటో నెంబర్ కింద కూర్చోవాలి, రెండో నెంబర్ అలాగే కొంచెం అలా వంగి ఉండాలి, దీపం అలా ఇట్లా అంటూ ఉండాలి. ఒకటో నెంబర్ కూర్చోండి, రెండో నెంబర్ ఇట్లా పెట్టుకొని లైట్గా ఇలా స్లోగా అంటూ ఉండాలి. ఓకేనా? ఓకే ఓకే అండి, అది తొమ్మిదో స్టెప్. ఇప్పుడు 10వ స్టెప్ చూడండి. అందరూ కూడా రౌండ్లో కుడి పక్క తిరగాలి. అందరు తిరగండి. అలా తిరిగి ఫస్ట్ కుడికాళ్ళు ఎట్లా వేసి మీరు ఎవరు వేయొద్దు, నేను వేసి చూపిస్తాను. కుడికాళ్ళు చూడండి, 1 2 రెండు సార్లు అదే రావాలి ముందుకి. కర్ర కూడా 2 సార్లు కొట్టాలి రైట్ సైడ్. ఇప్పుడు లెఫ్ట్ రావాలా, లెఫ్ట్ అడుగు వేసి 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 ఇలా రావాలి. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. Okay అండి, ఇలా 10 స్టెప్స్ చూపించాం కదా. ఇప్పుడు పాట పెట్టి ప్లే చేసి చూపిస్తాము.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా.
జనక జనక జన జనక జనక జన జనక జనక జన జనక జనక జన పదము కదిలి కృష్ణ కృష్ణ ఢమక ఢమక ఎద డోలు మోగి కృష్ణ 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 జనక జనక జన జనక జనక జన పదము కదిలే కృష్ణ కృష్ణ ఢమక ఢమక ఎద డోలు మోగే కృష్ణ.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు ఓ రాసలీలా. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు ఓ తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు, ఈ పక్కన చక్కని చుక్కలకే మరి చీరలు దోచావు. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిన్నిలా గోపాల. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిన్నిలా.
మురళి రవళి విని మధుర సరళి తని మురిసె యమున కృష్ణ కృష్ణ ఉలికి ఉలికి పడి ఊయలూగే కృష్ణ.
ఏ తోటదో చిలకమ్మ ఈ తోటకొచ్చింది, పలుకే నేర్చిందా తన పిలుపే మార్చిందా, ఈ గాలిలో రాగాలే ఆ గొంతు పాడింది,
మనసే మురిసిందా హరివిల్లై విరిసిందా.
గుండెల్లో సంగీతాలు శృతి చేసిన సంతోషాలు అందంగా తారలు చేసి ఎగరేయని, కన్నుల్లో మెరిసే కలలు కమ్మని చిరు ఆశల అలలు కోలాటాలాడే వేళకు తెర తీయని, ఈ ఏడులో ఒక వీధిలో అడుగేస్తా సై సై. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు ఓ రాసలీలా. కొలను నీటి అలల పైన సాగే దీపతోరణాలు, కలికి తనము కోరుకున్న కలలీ కాంతి నందనాలు. దీపాంజలి ప్రేమ రూపాంజలి దివ్యాంజలి కిరణ కావ్యాంజలి. ఓ చిన్నది చూపులతో బాణాలు వేసింది, ఎవరా సోగాడు తిరిగే చేశాడు. మాటన్నదే మరచాడు, మెలికల్లి తిరిగాడు. అవునా కుర్రోడా, సిగ్గెందుకు వెర్రోడా? రాధమ్మని పిలిచిన రాధ, ప్రేముంటే చెప్పే రాధ, లోపల ఎందుకు బాధ ఓ మాధవా? సరసాలే సాగే వేళ, సన్యాసం కుదరదు బాల, సందట్లో సందేహాలు సరికాదురా. ఈ తెలివిలో రంగేలిలో సరదాలు సయ్యసే. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు ఓ రాసలీలా. గోపీ కృష్ణ గోపాల కృష్ణ గోపాల, రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల.